జోహార్ దొడ్డి కొమురయ్య గారికి. అమర్ రహే దొడ్డి కొమురయ్య గారు. అమర్ రహే దొడ్డి కొమురయ్య గారు. జోహార్.
జోహార్ దొడ్డి కొమురయ్య గారు. జోహార్ దొడ్డి కొమురయ్య గారు. జోహార్ దొడ్డి కొమురయ్య గారు.
అది నిన్న ఇచ్చిన బొకే ఎంత మంచిగా ఉంది.
మొత్తం నేచర్ అయిపోయింది మన.
అది దాన్ని
అన్నీ మన కాంపౌండ్.
జోహార్ దొడ్డి కొమురయ్య గారు.
దినేష్లో మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది నా అందాజు.
చూడు ఎంత మార్పు వచ్చిందో. కానీ అలా దొడ్డి కొమురయ్య అదృష్టవంతుడు.
జోహార్ దొడ్డి కొమురయ్య గారు. దొడ్డి కొమురయ్య గారు. అమర్ రహే దొడ్డి కొమురయ్య. అమర్ రహే దొడ్డి కొమురయ్య.
తెలంగాణ పోరాట యోధుడు, నల్గొండ ముద్దుబిడ్డ, కడివెండి గ్రామ చైతన్య దీప్తి దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా తెలంగాణలోని యావత్ పోరాట యోధులకు నివాళి అర్పించినట్టుగా భావిస్తా ఉన్నాం. వారికి ఇదే మా శ్రీనివాళి. ఆనాడు తెలంగాణ ప్రజలపైన బ్రిటిష్ కాలం నుండి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ నిజాం పరిపాలనలో ఉండి రజాకారులు, అట్లాగే నిజాం ప్రభుత్వం తెలంగాణ ప్రజలపై చేసే దాష్టీకాలను, తెలంగాణ ప్రజలపై చేసే అరాచకాలను సహించక గొర్రెల కాపరై ఉండి కూడా తిరగబడి పోరాటం చేసి సాయుధ పంథా ఎన్నుకొని విప్లవకారుల దండులో చేరి ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అసువులు బాసిన గొప్ప వీరుడు దొడ్డి కొమురయ్య, తెలంగాణ బిడ్డ. దొడ్డి కొమురయ్య బాటలో తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు చైతన్యవంతంగా ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల కోసం సాయుధ పోరాటం చేసిన దొడ్డి కొమరయ్య దారిలో వారిని స్మరించుకుంటూ నడవాలని చెప్పేసి పిలిపిస్తూ, మరొకసారి దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, అన్నదమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.